Hi friends, welcome back to Mahesh. ఈరోజు నేనైతే సొరకాయల వీడియో చేస్తున్నానండి. మా చెట్టుకు కాసిన కాయలన్నీ కూడా చూపిస్తున్నాను. కింద మొదల దగ్గర నుంచి చూపించాను కదా ఫ్రెండ్స్. ఇది డాబా మీదకి పాకుని 2 స్టేర్ల బిల్డింగ్ పైకి వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు అయితే ఒక 100 కాయల వరకు కాసాయండి. ఇంకా చాలా పైన అయితే పిందెలు ఉన్నాయి. మేము కింద అయితే ఇల్లు కట్టుకున్నాం కానీ పైన అంతా కట్టలేదండి, ప్రహరీ గోడ కట్టలేదు. అందుకని చెప్పేసి చుట్టూతా బొంగులతోటి కర్రలు అడ్డు కట్టాము. ఆ కర్రలకైతే అల్లుకుపోయింది ఈ చెట్టు అంతా కూడా. ఇక్కడైతే ఒక కాయకి క్లాత్ కట్టి ఉంచాం ఫ్రెండ్స్, విత్తనాల కోసం ఉంటుందని. ఈ కాయని కట్ చేసి విత్తనాలు తీసేటప్పుడు మరొక వీడియో చేస్తాను. ఈ కాయలు బరువు వచ్చేసి 3-4 కేజీల వరకు ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ ఉన్నటువంటి కాయనైతే నేను కోసేస్తున్నాను. ఈ కాయలన్నీ కూడా పక్కల వాళ్ళకి, చుట్టాలకి అందరికీ కూడా ఇస్తూ ఉన్నాము. కాయలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయని చెప్పారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ కాయను కోసిన తర్వాత నేను డాబా పైకి వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్. ఎన్ని కాయలు అయితే అక్కడ ఉన్నాయో చూసి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్స్లో చెప్పండి. సొరకాయలు అయితే కోయటం అయిపోయిందండి. ఇప్పుడు అవన్నిటిని కూడా నేను కింద పెట్టేసి ఒక్కో చోట పెట్టి చూపిస్తున్నాను. ఈ సొరకాయల వీడియో మీకు ఎలా అనిపించిందో మా కామెంట్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.